యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ శుభాభివందనాలు తెలియచేస్తూ ఈ కార్యక్రమానికి హృదయపూర్వకముగా ఆహ్వానిస్తున్నాను. లేచారా? లేవగానే ప్రభు సన్నిధికి వెళ్ళి వాక్యాన్ని ధ్యానం చేస్తున్నారా? వాక్యం చదవండి నాన్న, ప్రభుతో మాట్లాడండి, ఆయన స్తుతించండి, ఆయన్ను ఆరాధించండి. ఎందుకంటే ఆయన ఆరాధనకు యోగ్యుడు. స్తుతులు అర్పించినప్పుడు ఆ స్తుతుల మీద ఆయన ఆసీనుడై మీ ఇంటిని పరిపాలిస్తాడు, మీ జీవితాన్ని నడిపిస్తాడు. అందుకొరకే ఆయన్ని ఆరాధించాలి. ఈ ఉదయపు వేళ ఈ కార్యక్రమాలను వింటున్న మీరు మీరు మాత్రమే విని ఆగిపోవద్దు సుమి. ఈ కార్యక్రమాలను మీ స్నేహితులకు, మీ బంధువులకు, మీ కొలీగ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు చాలా దీవెనకరమైన, ఆశీర్వాదకరమైన వాగ్దానాన్ని మీ దగ్గరికి తీసుకొచ్చాను. మరెందుకు ఆలస్యం, రండి. కీర్తన గ్రంథము నూట ఆరవ అధ్యాయం పదిహేనవ వచన భాగంలో ఒక చక్కని అద్భుతమైన వాగ్దానం పరిశుద్ధాత్మ దేవుని కొరకు తీసుకొని వచ్చాడు. చదువుదామా? వారు కోరినది ఆయన వారికిచ్చెను. బా మళ్ళానండి, వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను.
ఎంత మంచి మాట. పరిచర్యకు వచ్చిన నూతన దినాల్లో, నా వివాహమైనటువంటి నూతన దినాల్లో మా నాన్నగారిని ఒక స్కూటర్ కొనియమని అడిగే. కొనిస్తాలేరా అన్నాడు. ఫస్ట్ కొనిస్తాలే అన్నాడు. అడిగి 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 నా నోరు మూగబోయింది. కానీ మా నాన్నగారు నాకు కొనిలా. ఆలోచించాను, నేను ఎన్నిసార్లు అడిగినా కొనిస్తాను అని కొనివ్వలేదే, అయితే అడగాల్సింది ఏమన్నా కాదు అని యూటర్న్ అయ్యా. శారీరకమైన తండ్రి వైపు నుండి నా ఆత్మీయమైనటువంటి పరలోకపు తండ్రి వైపు నా చేతులు ఎత్తడం ప్రారంభించాను. నేను ఒక స్కూటర్ మా నాన్నగారిని అడిగితే కొనిలేదు, కానీ నా పరమ తండ్రి అయిన దేవుడు నేను అడగని దాన్ని కూడా, నేను ఊహించని దానికంటే, ఊహించిన దానికంటే శ్రేష్టమైనటువంటి వాహనాలను దేవుడు నాకు ఇచ్చాడు. ఎందుకు ఈ మాట మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, మనము ఏదైనా కావాల్సి వచ్చినప్పుడు మనము మన ఇంట్లో వారిని, బంధువుల్ని, స్నేహితుల్ని, కన్నవారిని, తోబుట్టుల్ని అడుగుతాం. వారిని అడిగితే అవి మనకు రాదు. కానీ దేవుణ్ణి అడిగితే దేవుని వాక్యం సెలవిస్తుంది, వారు కోరినది ఆయన వారికి ఇచ్చాడట. నీకు కూడా చాలా కోరికలు ఉన్నాయి. మంచి ఉద్యోగం చేయాలని, మంచి సంఘం కట్టాలని, మంచి పరిచర్య చేయాలని, మంచి ఇల్లు కట్టాలని, మంచి భార్యని చేసుకోవాలని, మంచి బిడ్డలను కనాలని, మంచి వ్యాపారం చేయాలని, మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని నీ కోరిక ఉంది. కానీ నెరవేరట్లా. ఎందుకు నెరవేరట్లేదంటే నువ్వు లోకం వైపు చూస్తూ, లోకస్తుల వైపు చూస్తూ, లోకములో ఉన్న వ్యక్తులు ఇస్తారేమో చూసావు. వాళ్ళెవరు? నేను ముందే చెప్పాను కదా, ఒక్క చిన్న స్కూటర్ కొనియమని అడిగితే కొనిస్తాను అని చెప్పి కొనివల. కానీ నేను నా పరమ తండ్రి అయిన దేవుని వైపు చూసినప్పుడు, నన్ను రక్షించిన యేసయ్య వైపు చూసినప్పుడు, ఒక బండి ఏమిటి, నేను ఏ బండి కావాలని కోరుకున్నానో దానికంటే శ్రేష్టమైంది, నేను ఏ కారు కావాలని అడిగానో దానికంటే శ్రేష్టమైంది. ఎవరిచ్చారంటే నా తండ్రి వల్ల నా యేసయ్య ఇచ్చాడు. ఈ ఉదయం నీకున్న కోరికలు కూడా తీర్చగలిగేవాడు, నీకున్న కోరికలు కూడా నెరవేర్చగలిగిన వాడు యేసు ప్రభువే. నీకు మంచి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి ఉంది కదా బిడ్డ, అలా జరగాలంటే మీ తల్లిదండ్రులు కాదు చేయాల్సింది, నువ్వు దేవుని వైపు చూడాలి. నువ్వు మంచి ఉద్యోగం పొందుకోవాలని ఉంది కదా బిడ్డ, ఆ ఉద్యోగాన్ని సంపాదించాలి అని కోరిక ఉంది కదా, కానీ ఆ కోరిక నెరవేరట్లేదు. కానీ ప్రభు చెబుతున్నాడు, వారు కోరినది నేను ఇస్తాను. కీర్తన గ్రంథంలో రాయబడిన మాట, ఇరవయవ అధ్యాయం నాలుగవ వచనంలో నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచగలడు. బా, ఎంత గొప్ప దేవుడండి. నీకెన్ని కోరికలు ఉన్నా లోకంలో ఉన్న వాళ్ళు, బంధువులు, స్నేహితులు తీర్చరు, కానీ దేవుడు తీరుస్తాడు. నాకు ఒక మంచి కోరిక ఉండేది, ఒక మంచి పరిచర్య చేయాలని, ఒక మంచి ఆశ, అనేక వేల మందికి సువార్త చెప్పాలని. నేను దేవుడి సన్నిధికి వచ్చి అడిగినప్పుడు దేవుడు నా జీవితంలో చేశాడు. నేను అడిగిందే కాదు, నేను ఊహించిందే కాదు, నేను ఊహించిన దానికంటే, నేను అనుకున్న దానికంటే గొప్ప గొప్ప వాటిని దేవుడు మా జీవితాల్లో ఇచ్చాడు. ఈ ఉదయం దేవుడు నువ్వేది అడుగుతావో అది ఇవ్వగలడు. అరణ్యంలోనట వారు ఆకలేస్తుంది, మాకు భోజనం కావాలి అని అడిగారట. అసలు అరణ్యంలో భోజనం ఎలా వస్తుంది? వాళ్ళకి అసలు జ్ఞానం ఉందా? వాళ్ళకి ఆలోచన ఉందా? వెంటనే మోషే దగ్గరకు వచ్చి మాకు ఆకలేస్తుంది, ఏం చేయాలి చెప్పు, భోజనం కావాలి మాకు ఇప్పుడు. మోషే చూడండి, అయ్యా వీళ్ళకి భోజనం కావాలట, అడగటం ఆలస్యం. దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆకాశము నుండి మన్నాను కురిపించేశాడు. అంతే. వారి ఆకలి తీర్చాడు, వారి అవసరతలు తీర్చాడు, వారు కోరినది, వారు కోరిన భోజనాన్ని దేవుడు వారికి పెట్టాడు. ఈరోజు నీ కోరిక కూడా తీరాలంటే నువ్వు ఆయన వైపు చూడు. నీ జీవితంలో గొప్ప గొప్ప ఆశీర్వాదాలు, నువ్వు కోరిన దానిని, నువ్వు ఆశించిన దాన్ని యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ఇవ్వగలడు. అట్టి కృప ఈ ఉదయకాలపు వేళ దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. ఈరోజు మ్యారేజ్ డేలు చేసుకుంటున్న పిల్లలారా, బర్త్డేలు జరుపుకుంటున్న పిల్లలారా, మీకు, మీ కుటుంబ సభ్యులకి మా పరిచర్య నుంచి, మా కుటుంబం నుంచి మా ప్రత్యేకమైన విశేషాన్ని తెలియచేస్తున్నా. రండి ప్రార్థిస్తాను. దయగలిగిన యేసయ్యా, నీకు స్తోత్రాలు. గొప్ప తండ్రి, నీకు వందనాలు. వారు కోరినది ఆయన వారికి ఇచ్చి ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు అయ్యా. నీ ప్రజలు ఏదైనా కోరితే, నీ ప్రజలు ఏదైనా ఆశిస్తే, నీ ప్రజలు ఏదైనా అడిగితే నువ్వు ఇవ్వకుండా ఎక్కడ లేవు. మా కుటుంబ సభ్యులు ఎవరు, మా బంధువులు ఎవరు, మా స్నేహితులు ఎవరు, మా ఇంటి వారెవరు, కానీ నువ్విస్తావు. నువ్విచ్చే దేవుడివి. అరణ్యంలో వారికి ఆకలేస్తుందంటే ఆకలి తీర్చావు. నిజమే ప్రభువా. ఈ రోజున చాలామంది పిల్లలు ఉద్యోగం పొందుకోవాలని, వివాహం జరిగించబడాలని, వ్యాపారాలు చేయాలని, గృహాలు కట్టాలని, సంఘాలను స్థాపించాలని, మంచి పరిచర్య చేయాలని, ఉన్నతమైన కృపకు వెళ్ళాలని కోరుకుంటున్నారు. కానీ వారి జీవితాల్లో అవి నెరవేరట్లేదు. ఎందుకంటే లోకం వైపు చూసి కోరుకుంటున్నారు. ఈరోజు ఇచ్చే నీ వైపు చూస్తున్నారు. వారి కోరికను తీర్చగలిగి నీ దగ్గరకు వచ్చారు. ఎంతమంది వచ్చి చేతులు ఎత్తి ప్రార్థిస్తున్నారు. వారందరి జీవితాల్లో వారి కోరికను సిద్ధింపచేసి, వారి ప్రతి ఒక్క ఆలోచనను మీరు సఫలపరిచి వారిని దీవించమని యేసునామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen.
God bless you.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.